ఆఖరి ఆశ, nellurikeshavaswamy రచన. కథాభాగం ఒకటి. ఆ మాట వినగానే అదిరిపడ్డాడు నవాబ్ అన్వర్ పాషా. చేతి నుంచి హుక్కాగుట్టం జారిపడ్డది. భార్యను తీక్షణంగా చూశాడు. బేగం, బేగం, నువ్వు నువ్వేనా ఆ మాట అన్నది, ఆ సలహా ఇచ్చినది? బేగం మాట్లాడకుండా తల వంచుకుంది. నేను నేను పదేళ్లుగా మొహమే చూడని నా పాత ఉంపుడుగత్తే హీరాబాయి దగ్గరికి వెళ్ళి దేహీ అని యాచించాలా? ఉద్రేకపడకండి, నిదానంగా అన్నది బేగం. మన అవసరం అలాంటిది. ఉన్న జాగీరు కాస్త ఎప్పుడో ఊడ్చుకుపోయింది. నష్టపరిహారంగా వచ్చే భరణం కూడా ఆగిపోయింది. ఇప్పుడు మనకు మిగిలిందల్లా ఈ దేవిడి ఒక్కటే. దాని మీద కూడా లక్షకు పైగానే అప్పులున్నాయని మీరే అంటారు. దీన్ని అమ్మేస్తే కొన్ని లక్షలు రావచ్చు. కానీ మీ పెద్దలు కట్టించిన భవనాన్ని అమ్మటానికి మీకు సుతరాము ఇష్టం లేదు. పెద్దమ్మాయిలు ముగ్గురి పెళ్ళిళ్ళు వైభవంగానే జరిపించాం. కానీ ఉన్న ఒక్క కొడుకుని అతను ఎంత గింజుకుంటున్నా విదేశాలకు పంపించలేకపోతున్నాం. ఇప్పుడు ఆఖరి అమ్మాయి పెళ్లి కుదిరింది. మంచి సంబంధము. నవాబ్ అమీర్ అలీఖాన్ కొడుకు డాక్టర్. అమెరికాకు వెళ్లే సూచనలు ఉన్నాయి. అమ్మాయికి తగిన వరుడు. వాళ్ళు జహేజ్ వరకట్నంగా ఏమీ అడక్కపోయినా పెళ్లి ఖర్చులకు కనీసం పాతిక వేలైనా కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది అంత డబ్బు? అందుకని నా ఉంపుడుగత్తెను, ఆమె చాలా మంచి మనిషి అని, మీరంటే ఎంతో అభిమానము, గౌరవము, ప్రేమ అని మీరే ఎన్నోసార్లు చెప్పారు. మీరు ఆమెను ఎప్పుడు చేరదీశారో నాకు తెలీదు. మీ అండలో ఉండగా మీరు ఆమెకు ఏమేం పెట్టారో, ఎంతెంత అందజేశారో కూడా తెలీదు. నేనెప్పుడూ అడగలేదు, మీరు చెప్పలేదు. కానీ మీ దర్జాకు తగ్గట్టుగానే ముట్టజెప్పి ఉంటారు. నిజంగానే ఆమె మీరు చెప్పినంత గుణవంతురాలే అయితే మీ ఈ ఆపద సమయంలో ఆదుకోవడానికి వెనుదీయదని నా నమ్మకం. ఆగి భర్త కళ్ళల్లోకి పరీక్షగా చూసింది బేగం. అన్వర్ పాషా కళ్ళు దించేసుకున్నాడు. మెత్తబడ్డాడు. హుక్కా గుట్టం అందుకొని పీలుస్తూ దీర్ఘాలోచనలోకి జారుకున్నాడు. లింగంపల్లిలో బసంత్ టాకీస్కు ఎదురుగానే ఉంటుంది నవాబ్ అన్వర్ పాషా దేవిడి. పెద్ద ఫాటర్ ద్వారం, దానికి ఎడమ ప్రక్కన రెండంతస్తుల ఎత్తైన పాత భవంతి. రోడ్డుకు ఐదడుగుల ఎత్తు మీద ఉంటుంది. కింది అంతస్తుకు పై అంతస్తుకు వరుసగా ఆరు పెద్ద పెద్ద కిటికీలు. ఆరడుగుల ఎత్తు, నాలుగడుగుల వెడల్పు గల కిటికీలు ఉంటాయి. అవి ఎప్పుడూ మూసే ఉంటాయి. కానీ అప్పుడప్పుడు కింది అంతస్తు నాలుగో కిటికీ తెరిచి ఉంటుంది. లోపల పొడుగాటి హాలు కనిపిస్తుంది. హాలు మధ్యలో రంగు వెలసిన దళసరి తివాచి పరిచి ఉంటుంది. దాని మీద నగిషీలు చెక్కిన సోఫా సెట్టు వేసి ఉంటుంది. ఒకదానిలో కూర్చొని హుక్కా పీలుస్తూ కనిపిస్తాడు నవాబ్ అన్వర్ పాషా.
చివరి కిటికీకి కొంత భాగం చెక్క విరిగిపోయి ఉంది. ఆ గంతలోంచి రెండు గోరీలు సమాధులు కనిపిస్తాయి. అవి అన్వర్ పాషా తల్లి తండ్రి గోరీలు. అతను వాళ్లకు ఏకైక సంతానం. వాళ్లను విడిచి ఎప్పుడూ ఉండలేదు. ఆఖరికి ఒకే రోజు ఒక గంట ఎడంగా ఇద్దరు చనిపోతే ఎవరు ఎంత చెప్పినా వినకుండా ఆ హాల్లోనే ఇద్దరిని పాతిపెట్టించి గోరీలు కట్టించాడు. ఆనాటి నుంచి తన స్థిర నివాసం కూడా ఆ హాల్లోకే మార్చుకున్నాడు అన్వర్ పాషా. హాలుకు మరో చివరన అతని మంచం వేసి ఉంటుంది. పై అంతస్తులో భార్య, కొడుకు, కూతురు ఉంటారు. అన్వర్ పాషా భోజనానికి మాత్రం పైకి వెళ్ళి వస్తుంటాడు. దేవిడి వెనుక భాగమంతా కిరాయికిచ్చాడు అన్వర్ పాషా. దానికి వచ్చే అద్దె మీదే జీవితరథం నడుస్తున్నది. ఖాళీ స్థలం కూడా ఉంది. మొత్తం మూడు నాలుగు వేల గజాల దాకా ఉండవచ్చు. ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయిన ధరలను బట్టి అమ్మితే పదిహేను ఇరవై వేల దాకా రావచ్చు. అంత డబ్బు ఇచ్చి పాత భవంతిని పడగొట్టి అక్కడే పదేసి అంతస్తుల మోడర్న్ మేడలు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ తన తాత తండ్రుల నాటి వైభవానికి చిహ్నంగా నిలిచిన ఆ భవంతిని రూపుమాపటం ఎంతమాత్రం ఇష్టం లేదు అన్వర్ పాషాకు. కనీసం తన జీవితాంతం వరకైనా అది అలాగే నిలిచి ఉండాలని అభిలాష. ఇప్పటికైనా తన దశ తిరుగుతుందని, మళ్ళీ ఆ భవనానికి పూర్వపు కళను చేకూర్చగలడని అతని ఆశ. ఇప్పుడే పెద్ద ఖర్చు వచ్చి పడ్డది. అమ్మాయికి పెళ్లి చేయాలి, తప్పదు. ఆలస్యానికి కూడా తావులేదు. ఇంటి మీద ఇంకా అప్పు పెంచటం ఇష్టం లేదు. అందుకే బేగం ఇచ్చిన సలహా పాటించదగ్గదిగానే తోచింది అన్వర్ పాషాకు. హీరాబాయి మంచిదే, తనంటే ప్రాణం పెడుతుంది. తన మీది అభిమానం కొద్దీ తనకు సహాయం చేయడానికి కూడా సిద్ధపడవచ్చు. కానీ తన అభిమానమే అడ్డొస్తుంది. పదేళ్లుగా మొహం చూపించని తాను ఇప్పుడు ఆమె దగ్గరికి ఎలా వెళ్ళాలో, ఏమని అడగాలో తోచటం లేదు. అయినా గత్యంతరం లేదు. తన అభిమానాన్ని చంపుకొని అయినా ప్రయత్నం చేసి చూడాలి. మెల్లగా తలెత్తి భార్యకేసి చూశాడు అన్వర్ పాషా. ఆమె భర్తనే గమనిస్తుంది. నోట్లోంచి హుక్కా గుట్టం తీసి కళ్ళు వాల్చి, సరే బేగం, నీ సలహా ప్రకారమే చేసి చూస్తాను, ఖాదర్ను కారు తీయమను అన్నాడు. బేగం మొహం విప్పారింది. వెంటనే లేచి లోపలికి వెళ్ళింది. ఆఖరి ఆశ -నెల్లూరి కేశవస్వామి రచన. కథాభాగం రెండు. ఆ తర్వాత అంతా కలలో లా జరిగింది. తన పాత డొక్కు కారు ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మోడల్ షవర్లేలో కూర్చొని పాత బస్తీలో ఉన్న హీరాబాయి ఇంటికి వెళ్ళటం, ఆమె సంభ్రమ ఆశ్చర్యాలతో సగౌరవంగా ఆహ్వానించటము, ఆప్యాయతగా ఆతిథ్యము ఇవ్వటము, తన ఇంటి విషయాలన్నీ తరిచి తరిచి అడిగి తెలుసుకోవటము, ఆఖరికి అమ్మాయి పెళ్లి సమస్య వినగానే మెల్లోని మూడు పేటల వజ్రాల హారము, చేతులకు తొడిగిన మూడు జతల వజ్రాల గాజులు తీసి తన ముందర ఉంచటము అన్వర్ పాషాను దిగ్భ్రాంతిలో ముంచెత్తింది.
సంకోచించకండి నవాబ్ సాబ్, ఇదంతా మీదే. నేను నా సర్వస్వము మీదే. ఇందులో ఏది మీకు ఉపయోగపడినా నా జన్మ తరించింది అనుకుంటాను అంటుంది హీరాబాయి. కృతజ్ఞతతో ఆర్ద్రతతో అన్వర్ పాషా గుండె నిండిపోయింది. కళ్ళు చెమ్మగిల్లాయి. నోట మాట రాలేదు. ఆమెని చూస్తూ కూర్చున్నాడు. హీరాబాయి చాలా మారిపోయింది. పూర్వపు అందానికి స్థానే ఉందాతనం చోటు చేసుకున్నది. తెల్లని గుండ్రటి మొహాన చంద్రబింబం లాంటి ఎర్రని తిలకము, నల్లని నొక్కు నొక్కుల జుత్తులో తెల్లని వెండి తీగలు ఆ హుందాతనాన్ని ద్విగుణీకరిస్తున్నాయి. మెల్లగా హీరాబాయి చేతులు అందుకొని గాజులు తిరిగి తొడుగుతూ అన్నాడు అన్వర్ పాషా, నీ బోసి చేతులు నేను చూడలేను హీరా, నీ బోసి మెడ కూడా. హీరాబాయి చప్పున వజ్రాల హారాన్ని అతని చేతిలోన పెట్టి గుప్పిట మూసి బ్రతిమాలుతున్నట్టుగా అన్నది, ఇది కూడా వద్దనకండి నవాబ్ సాబ్, మీ కానుకే. పాతికేళ్ల క్రితం మద్రాసుకు రేసులకు వెళ్ళినప్పుడు నా కోసం ప్రత్యేకంగా చేయించి తెచ్చారు. అప్పుడు ఐదు వేలు అయిందన్నారు. ఇప్పుడు ఎంత ధర పలుకుతున్నదో నాకు తెలియదు. మీ అవసరం తీరావచ్చు, తీరకపోతే చెప్పండి. ఈ ఇల్లు ఇది మీరిచ్చిందే, దీన్ని తాకట్టు పెడదాం లేదా అమ్మేద్దాం. వద్దొద్దు హీరా, అదంతా ఏమొద్దు. ఈ హారం ఒకటి చాలు, దీన్ని అమ్మేయను, తాకట్టు పెడతాను. తిరిగి త్వరలోనే మరో పీట కలిపి నీ మెళ్ళో వేస్తాను. ఇంకా ఈ సొమ్ములు నాకెందుకు నవాబ్ సాబ్? మీ చలవ వల్ల నేను చల్లగా బ్రతుకుతున్నాను. ఇద్దరు కూతుళ్ళ పెళ్ళిళ్ళు చేశాను. కొడుకు వకీలయ్యాడు, బాగానే సంపాదిస్తున్నాడు. మేము హాయిగానే ఉన్నాం. ఆ ఒక్క కోరిక నవాబ్ సాబ్ మన్నిస్తారు కదూ? ఏమిటది హీరా? మీకు జ్ఞాపకం ఉన్నదా? మీ పెళ్లిలో నేను ముజురా పాట కచేరీ చేశాను. అప్పుడే మీరు నా మనస్సు దోచుకున్నారు. ఆ తర్వాతే మీరు నన్ను చేపట్టారు. నేను ముజరాలు చేయటం ఎప్పుడో మానుకున్నాను. కానీ మీ అమ్మాయి పెళ్లి కళ్ళారా చూసి ఆనందించాలని ఉన్నది. నన్ను పిలుస్తారు కదూ? తప్పకుండా హీరా, తప్పకుండా. కేవలం పిలవటమే కాదు, నేను మా బేగం స్వయంగా వచ్చి నిన్ను తోడ్కొని వెళ్తాం. శుక్రియా నవాబ్ సాబ్ అంటూ హీరాబాయి వంగి సలాం చేసింది. అన్వర్ పాషా ఆమె తలను స్పృశించి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. తిన్నగా పత్తర్గట్టిలోని సూరజ్మల్ జ్యువెలర్స్ షాప్కు వెళ్ళాడు అన్వర్ పాషా. నవాబ్ గారి కారు చూడగానే పరుగున దుకాణం దిగి వచ్చాడు సూరజ్మల్. నవాబ్ సాబ్, తమరా ఇంత దూరం వచ్చారా? కాకితో కబురంపితే నేనే వచ్చేవాణ్ణిగా. అన్వర్ పాషా చిన్నగా నవ్వుతూ, సేఠ్జీ, అవసరం నాది, నేనే రావటంలో తప్పేమున్నది అంటూ వారు గౌరవంగా లోపలికి తీసుకెళ్లి దుకాణం వెనక భాగంలో ఉన్న చిన్న గదిలో సోఫా మీద కూర్చోబెట్టి మిఠాయి, కూల్ డ్రింక్స్ మాత్రం తీసుకున్నాడు అన్వర్ పాషా. సవినయంగా అడిగాడు సూరజ్మల్, సెలవియ్యండి నవాబ్ సాబ్, ఈ సేవకుడు మీకు ఏ సేవ చేయగలడో సెలవియ్యండి. అతి వినయం ధూర్త లక్షణం అని తెలుసు అన్వర్ పాషాకు. తన దేవుడి మీద కన్ను వేసి ఉంచిన వాళ్ళల్లో సూరజ్మల్ ప్రథముడని కూడా తెలుసు. కానీ అతని ఉచ్చులో చిక్కుకోవటానికి సిద్ధంగా లేడు తాను. అన్వర్ పాషా మాట్లాడకుండా షేర్వాని జేబులోంచి వజ్రాల హారం తీసి సేఠ్జీ చేతిలో పెట్టి, దీని ధర కట్టండి అన్నాడు.
సేఠ్జీ హారాన్ని, ప్రత్యేకంగా అందులో పొదిగిన రాళ్లని ఎన్నో హంగుల్లో పరీక్షించాడు. ఇవి స్వచ్ఛమైన వజ్రాలే, అయినా నా పిచ్చిగాని మీ దగ్గర నకిలీ రాళ్ళు ఎందుకుంటాయి అన్నాడు. ఇప్పుడు ఇది ఎంత ఖరీదు చేస్తుందో చెప్పండి అన్నాడు అన్వర్ పాషా ఇప్పుడు అన్న పదాన్ని నొక్కి పలుకుతూ. కొద్ది క్షణాలు ఆలోచించి పాతిక ముప్పై వేలు చేస్తూ ఉండవచ్చు అన్నాడు సేఠ్జీ. కాదు, నలభై వేలకు తక్కువ ఉండదు. అయినా దీన్ని అమ్మదలుచుకోలేదు. మరి కుదువ పెడతాను, నాకు పాతిక వేలు చాలు. అమ్మాయి పెళ్లి ఉంది, త్వరలోనే విడిపించుకుంటాను. దానికి ఈ హారమెందుకు నవాబ్ సాబ్, ఒక్క నోటు రాసిస్తే చాలుగా అన్నాడు సేఠ్జీ ఆశగా. వద్దొద్దు, దీని మీదే ఇవ్వండి. సరే, మీ ఇష్టం, అలాగే కానివ్వండి. నాకు డబ్బు వెంటనే కావాలి, కాగితాలు సిద్ధం చేయించండి అన్నాడు అన్వర్ పాషా అసహనంగా. సేఠ్జీ గుమాస్తాను పిలిచి స్టాంప్ కాగితాలు తీయించి రాయించాడు. ఇద్దరు సంతకాలు చేశారు. తిజోరి సేఫ్లోంచి వంద రూపాయల నోట్ల కట్టలు తీసి లెక్కపెట్టి నవాబ్ చేతిలో పెట్టాడు సూరజ్మల్. ఆయన వాటిని షేర్వానీ జేబుల్లో కుక్కుకొని లేచి సేఠ్జీకి కృతజ్ఞతలు తెలిపి కరచాలనం చేసి ఈ వలికి వచ్చేశాడు. ఇంటికి రాగానే ఏమైందని అడిగింది బేగం. అన్వర్ పాషా జరిగిందంతా చెప్పి నోట్ల కట్టలు ఆమె ఒళ్ళో పోశాడు. ఆమె ఆశ్చర్యంతో నోట్లను భర్తను మార్చి మార్చి చూసింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని ఆమె దగ్గరికి వెళ్ళమన్నప్పుడు ఆమె ఇంత మంచి మనసు గలదని, మనకు ఇలా సహాయం చేస్తుందని నాకు ఏ కోశానా నమ్మకం లేదు. కేవలం మీ భ్రమను తొలగించాలనే దురుద్దేశంతోనే నేను అలా చేశాను. కానీ కానీ ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. నిజంగా ఆమె స్త్రీ జాతికే తలమానికమైన వజ్రపు తునక అన్నది గాద్గదికంగా. అన్వర్ పాషా మౌనంగా హుక్కా గొట్టాన్ని నోట ఖర్చుకొని గుప్పు గుప్పున పొగ పీలుస్తూ ఎటో శూన్యంలోకి చూస్తూ కూర్చున్నాడు. ఆఖరి ఆశ, nellurikeshavaswamy రచన. కథాభాగం మూడు. ఆ రాత్రి భోంచేశాక అన్వర్ పాషా కిందికి దిగివచ్చి ఈషా నమాజ్, రాత్రి నమాజ్ చదివి తల్లి తండ్రి గోరిల దగ్గరికి వెళ్ళి మోకరిల్లి కళ్ళు మూసుకొని అంజలి ఘటించి ప్రార్థించాడు. అబ్బాజాన్, అమ్మీజాన్, నేనివ్వాళ మన వంశములో ఎవ్వరూ చెయ్యని ఒక పాడు పని చేశాను. ఒక వేశ్యకు దానంగా ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్నాను. దాన్ని మళ్ళీ ఆమెకు ఇచ్చేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు. అల్లా నాకు ఆ శక్తి త్వరలోనే ప్రసాదించేలా నన్ను దీవించండి అబ్బాజాన్. అరచేతులు మొహానికి రాసుకొని లేచి లైటు తీసేసి వెళ్ళి పక్క మీద పడుకున్నాడు అన్వర్ పాషా. కానీ ఎంతకూ నిద్రపట్టలేదు. అది కలో యథార్థమో తెలియని స్థితిలో అన్వర్ పాషా ఎదురుగా అతని తండ్రి వచ్చి నిలబడ్డాడు. ఆయన పెదవులు కదులుతూ ఉన్నాయి, కానీ ఏమంటున్నాడో స్పష్టంగా తెలియటం లేదు. అన్వర్ పాషా చెవులు రిక్కించి వినటానికి ప్రయత్నం చేశాడు. తండ్రి కొడుకునే చూస్తూ గుసగుసగా, ఏడో నెంబర్ రేసు, ఏడో నెంబర్ గుర్రము, ఏడో నెంబర్ రేసు, ఏడో నెంబర్ గుర్రము అంటున్నాడు.
అన్వర్ పాషా దిగ్గున లేచి కూర్చున్నాడు. కళ్ళు నులుముకొని చూశాడు. అంతా చీకటి. గుండె తీవ్రంగా కొట్టుకుంటున్నది. లేచి లైటు వేశాడు. అంతా శూన్యం. గోరీలకేసి చూశాడు. ఎవరూ లేరు. గోడ గడియారం వైపుకు చూశాడు. ఐదు అవుతున్నది. ప్రక్కనే ఉన్న మస్జిద్లోంచి ఆజా నమాజ్ పిలుపు వినిపిస్తున్నది. అన్వర్ పాషా వెళ్ళి మొహము చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చి సహారీ నమాజ్, ఉషక్కాలపు నమాజ్ చదివి సోఫాలో కూర్చొని హుక్కా అందుకున్నాడు. అప్పుడు గాని గుండెదడ కాస్త తగ్గలా. ఏమిటి ఏమిటి ఆ కలకు అర్థం? తండ్రి నుంచి అన్వర్ పాషాకు వారసత్వంగా సంక్రమించిన వాటిల్లో ప్రధానమైనది గుర్రపందాలు. పదేళ్ల క్రితం వరకు వాటిలో బాగా మునిగి ఉన్నాడు అన్వర్ పాషా. ఒకప్పుడు పందెపు గుర్రాల్ని కొని పెంచాడు కూడాను. కొన్నాళ్లపాటు హైదరాబాద్ క్లబ్కు స్టూవర్డ్గాను చైర్మన్గాను ఉన్నాడు. పదేళ్ల క్రితం విరక్తి పుట్టి అన్నీ వదిలేసుకున్నట్టు ఆ వ్యసనాన్ని కూడా త్యజించాడు. ఇక అటు ఛాయలకు కూడా పోలేదు. తండ్రి చేసిన హితోపదేశానికి అర్థమేమిటో అంతుపట్టడం లేదు అన్వర్ పాషాకు. ఏడో నెంబర్ నేను, ఏడో నెంబర్ గుర్రము అని పదే పదే అన్నాడు తండ్రి. అంటే ఏడో నెంబర్ రేసులో ఏడో నెంబర్ గుర్రం మీద పందెం కాస్తే తాను గెలిచి తన దశ మారుతుందనా? అది సెప్టెంబర్ నెల. హైదరాబాదులో మాన్సూన్ రేసులు సాగుతుంటాయి. ఆనాడు ఆదివారం తప్పకుండా రేసులు ఉంటాయి. ఆ రోజు ఏడు రేసులు ఉన్నాయో లేవో తనకు తెలియదు. దినపత్రిక కోసం ఆత్రంగా ఎదురు చూడటం మొదలుపెట్టాడు. సరిగ్గా ఆనాటికి హిందూ వచ్చి పడ్డది. గబగబా స్పోర్ట్స్ పేజీ తీసి చూశాడు. అప్పుడు ఆ రోజు ఏడు రేసులు ఉన్నాయి. ఏడో రేసు అబాస్టెడ్ ప్లేట్ అని ఉంది. ఫిఫ్త్ క్లాస్ రేస్ అది. ఐదేండ్లకు గుర్రాలే పాల్గొంటున్నాయి. పది గుర్రాలు పరిగెత్తుతున్నాయి. ఏడో నెంబర్ గుర్రం పేరు నైట్ క్వీన్. ఆ పేరు అన్వర్ పాషాకు కొత్తే. అవే కాదు, ఆ రోజు జరిగే పందాల్లో పాల్గొనే గుర్రాల పేర్లేవి వినలేదు అతను. ఒకరిద్దరి పేర్లు జాకీలు తప్ప తక్కిన వాళ్ళు అంతే. అప్పుడు గమనించాడు అన్వర్ పాషా ఆనాడు President of India Gold Cup race కూడా ఉందని. అంటే హైదరాబాద్లో జరిగే రేసుల్లో కల్లా అది గొప్పదన్నమాట. క్రిక్కిరిసి వస్తారు జనమంతా. పందెం రింగు కవర్లో నాలుగు ముక్కలున్నాయి. అందులో వెనిలా, జేమ్స్ బాండ్, బెవర్లమీవ్ మూడు గుర్రాలనే సిఫార్సు చేశారు. నౌకర్ని పంపించి మరో రెండు దినపత్రికల్ని తెప్పించాడు అన్వర్ పాషా. వీటిలోనూ వెనీలా గుర్రమే గెలుస్తుందని నమ్మకంగా రాశారు. నైట్ క్వీన్ గురించి ఎవరూ అంతగా పట్టించుకున్నట్టు లేదు. అది ఆడగుర్రమో మగగుర్రమో తెలియదు. దాని పుట్టుపూర్వతరాలు అంతకన్నా తెలియవు. మరి అలాంటి అనామక గుర్రాన్నా తన తండ్రి తనకు రికమెండ్ చేసింది. కానీ ఒక్క నిజం మాత్రం అనుభవపూర్వకంగా తెలుసు అన్వర్ పాషాకు. గుర్రపందాల్లో ఒక్కసారే భారీ ఎత్తున గెలవాలంటే ఎవ్వరు అనుకోని ఒక అనామక గుర్రం మీద పందెం కట్టాలి, అది గెలవాలి అంతే. బైమాస్ కూడా అలాంటి గుర్రమే అవుతుందేమో అన్న ఆశ కలిగింది. తన దశ తిరగాలంటే అది ఒక్కటే మార్గమేమోనని అనిపించింది. లేకుంటే ఎన్నడూ లేంది తన తండ్రి కలలో ఎందుకు కనిపిస్తాడు? ఎందుకు ఆ గుర్రం మాటే ఎత్తుతాడు? ఆలోచించిన కొద్దీ ఆ గుర్రంతోనే తాను స్వర్గానికి చేరుతానన్న ఆశ పెరుగుతూ వచ్చింది. ఏమైతే అది అవుతుంది. తండ్రి అనాయచితంగా అందించిన క్లూ ప్రకారం ఆ గుర్రం మీదే ఒడ్డి ఆఖరిసారిగా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిశ్చయించుకున్నాడు. నాస్తా చేశాక రేస్ క్లబ్ సెక్రటరీకి ఫోన్ చేశాడు అన్వర్ పాషా. ఆనాటి రేసులకు వస్తున్నానని తెలియజేశాడు. ఆయన ఎంతో సంతోషించాడు. తప్పకుండా రమ్మన్నాడు. గేటు దగ్గర తన కోసం ఒక మనిషిని కూడా నిలబెడతానన్నాడు. అన్వర్ పాషా భోంచేసి తయారై భార్యకు తెలియకుండా అల్మారాలోంచి డబ్బంతా తీసి షేర్వాణి జేబుల్లో నింపుకొని కారులో బయలుదేరాడు. ఆఖరి ఆశ -నెల్లూరి కేశవస్వామి రచన, ఆఖరి భాగం. అన్వర్ పాషా మలక్పేట్ రేస్ కోర్సుకు చేరుకునేసరికి ఒకటిన్నర దాటిపోయింది. ఒకటో రేస్ అయిపోయింది. రెండో రేస్ గుర్రాలు ప్యాడాక్లోకి వస్తున్నాయి. అన్వర్ పాషా రాక గమనించిన సెక్రటరీ వచ్చి సాదరంగా ఆహ్వానించి వీఐపీ లాంజ్లోకి తీసుకెళ్లాడు. ఇప్పటి చైర్మన్కు కొందరు స్టూవర్టులకు పరిచయం చేశాడు. వాళ్ళలో చాలామంది అన్వర్ పాషాకు చిరపరిచితులే. తాను చాన్నాళ్ల తర్వాత వచ్చాడు కాబట్టి అంతా తిరిగి చూడాలని ఉందని చెప్పాడు సెక్రటరీకి. అతను ఒక అసిస్టెంటునిచ్చి పంపించాడు. ఎన్నో మార్పులు చేర్పులు కనిపించాయి అన్వర్ పాషాకి. ముఖ్యంగా మెంబర్ల స్టాండ్ అంతస్తులు అంతస్తులుగా కట్టిన బిల్డింగ్ బ్రహ్మాండంగా ఉంది. దానికి దగ్గరే రేసుకు ముందు దానిలో పాల్గొనబోయే గుర్రాలను తిప్పటానికి, రేసు అయిపోయాక బహుమతులు పంచిపెట్టడానికి ఏర్పరిచిన ప్యాడాక్ ఉంది. కొంత దూరంలో ప్లస్ ఎన్క్లోజర్ ఉంది. అందులోనే బుకీస్ పందెం స్వీకరించే వాళ్ళ స్టాండ్ కూడా ఉంది. మరికొంత దూరాన సెకండ్ ఎన్క్లోజర్ కనిపిస్తున్నది. బుకీస్ స్టాండును పరీక్షగా పరిశీలించాడు అన్వర్ పాషా. దీర్ఘ చతురస్ర ఆకారంలో ఉన్న స్టాండుకు చుట్టూరా దాదాపు ఇరవై మంది బుకీస్ నిలబడి ఉన్నారు. ఎప్పటి మాదిరిగానే అక్కడంతా స్టాక్ మార్కెట్లో లాగా గోలగోలగా ఉంది. అక్కడే అక్కడే ఆ రోజు వారి తన అదృష్టాన్ని పణంగా పెట్టబోయేది అనుకున్నాడు అన్వర్ పాషా. తిరిగి వీఐపీ వింగ్కి వస్తుంటే రెండో రేసు ఆరంభమైంది. దాన్ని టీవీలో చూశాడు. అది ఒక కొత్త చేరిక, ఇదివరకు లేదు. రేసు జరుగుతున్నప్పుడు ఫలితాలు తెలియజేశాక రెండుసార్లు టీవీలో రేసును చూస్తారు. కలర్ టీవీ కూడా ఉంది. వీఐపీ లాంజ్లోకి వచ్చి కూర్చున్నాడు అన్వర్ పాషా. సెక్రటరీ పంపించిన కూల్ డ్రింక్ తీసుకున్నాడు. కొందరు పరిచయస్తులు అడిగారు, పందెం కాయటం లేదా అని. కాస్తాను, కానీ ఇప్పుడే కాదు అన్నాడు ముక్తసరిగా అన్వర్ పాషా. మూడో రేసుతోనే జాక్పాట్ ఆరంభం. పందెగాళ్లలో ఉత్సాహం పుంజుకుంది. ఐదో రేస్ ప్రెసిడెంట్ కప్ రేసుకు అది పతాక స్థాయిని అందుకుంది. ఆ రేసులో మూడే గుర్రాలు పరిగెత్తాయి. వాటిలోనూ ఒకటి వేరేదానికి కేవలం వత్తాసుగానే పరిగెత్తింది. దాని మీద పందాలు కూడా అట్టే కాయలేదు. మిగిలిన రెండింటి మధ్య పోటాపోటీగా రేసు జరిగింది. ఆఖరికి ఎక్కువ మంది ఆశించిన లైట్నింగ్ గుర్రమే గెలిచింది.
ఆరో రేసు జరుగుతున్నప్పుడే అన్వర్ పాషా గుండె దడ మెల్లమెల్లగా తీవ్రం కాజొచ్చింది. ఆఖరికి ఏడో రేసు రానే వచ్చింది. హెచ్చుతున్న గుండె వేగాన్ని అణుచుకొని లేచి నిల్చున్నాడు. ఎవ్వరి ధోరణిలో వాళ్ళు ఉన్నారు. ఆయన్ను ఎవ్వరూ పట్టించుకోలేదు. తిన్నగా వెళ్ళి లిఫ్టులో కిందికి దిగి ప్యాడాక్ సమీపానికి చేరుకున్నాడు. అప్పుడే ఏడో రేసులో పరిగెత్తబోయే గుర్రాలు అక్కడికి చేరుకుంటున్నాయి. ఏడో నెంబరు గుర్రం కోసం కుతూహలంగా చూశాడు అన్వర్ పాషా. కనిపించింది. గోధుమ రంగులో ఉంది. దాన్ని చూడగానే ప్రాణం ఉస్సూరుమంది. ఈ గుర్రమా గెలుస్తుంది అనుకున్నాడు. ముందు నడుస్తున్న ఒకటో నెంబర్ గుర్రం వెనీలా చలాకీగా కనిపించింది. తల పైకెత్తి బెట్టింగ్స్ బోర్డు కేసి చూశాడు. ఒక వెనిల్లాకు మాత్రం నూటికి ఎనభై ఐదు శాతం ఇస్తున్నారు. తక్కిన వాటికి అన్నిటికీ ఒకటికి పది, పన్నెండు, పదిహేను, ఇరవై రెట్లు ఇస్తున్నారు. ఏడో నెంబర్ గుర్రానికి ఇరవై రెట్లు ఇస్తున్నారు. అంటే ఈ గుర్రం గెలుస్తుందన్న నమ్మకం ఎవ్వరికీ లేదన్నమాట. అయినా తప్పదు. తాను తన తండ్రి ఆదేశాన్ని కాదనలేడు. ఆ గుర్రం మీదనే ఒడ్డాలి. ఒక్కసారి కళ్ళు మూసుకొని అల్లాను ధ్యానించి తండ్రిని తలుచుకొని బుకీస్ స్టాండ్ వైపుకు దారి తీశాడు. జేబుల్లో ఉన్న డబ్బును తీసి ఒక్కొక్క వెయ్యిగా విభజించి ఒక్కొక్కరి దగ్గర వెయ్యి, రెండేసి వేలు, ఒకే ఒక్క గుర్రం, ఏడో నెంబర్ గుర్రం నైట్ క్వీన్ మీద పందెం కడుతూ పోయాడు అన్వర్ పాషా. కొద్దిసేపట్లోనే జేబులు ఖాళీ అయినాయి. కేవలం బెట్టింగ్ కాగితాలు మాత్రం మిగిలాయి. ఒకటికి ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది రెట్ల దాకా పందాలు ఉన్నాయి వాటిలో. అయింది, అంతా అయిపోయింది. ఇక తన చేతిలో ఏమీ లేదు. ఎటుపోయి ఎటు వచ్చినా తానింకా చెయ్యగలిగింది ఏమీ లేదు. ఆ తలంపు రాగానే నెత్తి మీద నుంచి ఓ పెద్ద బరువు దించేసినట్టు అనిపించింది. మనస్సు తేలికపడ్డది. ఒక వింత ఆనందం ఆవరించింది. తేలిగ్గానే అడుగులు వేస్తూ తన సీటును చేరుకున్నాడు. అప్పటికే గుర్రాలు ట్రాక్ చేరుకున్నాయి. స్టార్టింగ్ పాయింట్ వైపుకు వెళ్తున్నాయి. పన్నెండు వందల మీటర్ల రేసు అది. లౌడ్ స్పీకర్ నుంచి ఏదో చెబుతున్నాడు కామెంటేటర్. ఊపిరి బిగబట్టి కూర్చున్నాడు అన్వర్ పాషా. ఇంతలో బెల్ మ్రోగింది. ఏడో నెంబర్ రేస్ ఆరంభమైంది. దూరంగా గుర్రాలు గుంపుగా పరిగెత్తటం కనిపిస్తున్నది. కానీ ఏది ముందో ఏది వెనకో తెలియటం లేదు. అన్వర్ పాషా దగ్గర బైనాక్యులర్స్ కూడా లేవు. కళ్ళు మూసుకొని కామెంటరీ మీదికి ధ్యాస పోనిచ్చాడు. కామెంటరీ స్పష్టంగా ధారాళంగా వినిపిస్తున్నది. గుర్రాల వేగంతో పాటు కామెంటరీ కూడా వేగంగా పుంజుకుంటుంది. దాంతో అన్వర్ పాషా గుండె దడ వేగం కూడా ఎక్కువవుతున్నది. ఆరు వందల మీటర్లు దాటాకే అసలు రేసు మొదలైంది. అంతవరకు కామెంటరీలో ఒక్కసారి కూడా బైమాస్ పేరు వినిపించలేదు. అందరూ హెర్మిట్ హెర్మిట్ అంటున్నారు. కామెంటరీలో కూడా దాని పేరే ఎక్కువ వినిపిస్తున్నది.
ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందల మీటర్లే మిగిలి ఉంది. అప్పుడు మొట్టమొదటిసారిగా బైమాస్ మాట వినిపించింది. హెర్మిట్తో పాటు బైమాస్ పేరు కూడా తరచూ చెబుతున్నాడు కామెంటేటర్. ఇహ ఆగలేక కళ్ళు తెరిచాడు అన్వర్ పాషా. వంద మీటర్లు, యాభై మీటర్లు, అన్నిటికంటే ముందు రెండు గుర్రాలు వెనిల్లా, నైట్ క్వీన్ సరిసమానంగా పరిగెత్తుకొస్తున్నాయి. అన్వర్ పాషా గుండె మరి తీవ్రంగా కొట్టుకోసాగింది. సరిగ్గా అతనికి ఎదురుగ్గానే జిక్ హాయ్ ఫినిషింగ్ పాయింట్ గమ్యస్థానం అక్కడికి వచ్చేసరికి వెనిల్లా ముందుకు దూసుకుపోయినట్టు అనిపించింది. చుట్టుపట్ల వాళ్ళంతా వెనిల్లా, వెనిల్లా, వెనిల్లా అంటూ పెద్దగా గోల పెట్టారు. ఆఖరి ఆశగా అన్వర్ పాషా రిజల్ట్స్ చూశాడు. అక్కడ కూడా ఆరో నెంబర్ గుర్రం ఫస్టుగాను, ఏడో నెంబర్ గుర్రం సెకండ్గాను పెట్టేసరికి ఒక్కసారి అన్వర్ పాషా గుండెను ఎవరో పట్టి పిండినట్టు అనిపించింది. యా అల్లా అంటూ వెనక్కి ఒరిగిపోయాడు. కానీ కొద్ది క్షణాల్లోనే పెద్దగా సైరన్ మ్రోగింది. ఆక్షేపణకు సూచన లౌడ్ స్పీకర్లో చెప్పాడు కామెంటేటర్. ఏడో నెంబర్ గుర్రం జాకీ తనకు అడ్డంగా ఒకటో నెంబర్ గుర్రం వచ్చిందనే ఆక్షేపణ తెలియజేశారని, దాని మీద తీర్పు ఇవ్వడానికి స్టూవర్టుల సంఘం సమావేశమవుతుందని చెప్పారు. దాంతో ఒక కొత్త సంచలనం బయలుదేరింది. ఒకటో నెంబర్ గుర్రం మీద పందెం కాసిన వాళ్ళందరి మొహాలు వెలవెలబోయాయి. ఆదుర్దాగా తీర్పు కోసం కాచుకూచున్నారు. ఐదు, పది, పదిహేను నిమిషాలు గడిచాయి. ఆఖరికి లౌడ్ స్పీకర్లో తీర్పు రానే వచ్చింది. ఆక్షేపణ సరైందేనని తేలినట్టు, ఏడో నెంబర్ గుర్రం నైట్ క్వీన్ ఫస్టుగా నిర్ణయించినట్టు ప్రకటించారు. అంటే ఏడో నెంబర్ రేసులో ఏడో నెంబర్ గుర్రమే గెలిచింది. అంటే అంటే అన్వర్ పాషా అదృష్టం పండింది, దశ తిరిగింది. కానీ కానీ అన్వర్ పాషా ఆ సైరను వినలేదు, ఆక్షేపణ గురించి వినలేదు, దాని తీర్పు వినలేదు. అతని అసువులు ఎప్పుడో అల్లాలో అంతర్లీనమైపోయాయి. లక్షల విలువగల బెట్టింగ్ కాగితాలు మాత్రం అతని జేబులో అలాగే ఉండిపోయాయి.